నేటి వాక్యము 119వ కీర్తన 50వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దావీదు మహారాజు చెబుతున్నటువంటి ఈ మాట, ఈ పాట, ఈ హృదయ స్పందన మనము ధ్యానం చేద్దాం. ప్రియులారా, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దావీదు మహారాజు స్థానంలో ఉన్నప్పటికీ కూడా హృదయంలో ఏదో బాధ కొట్టుమిట్టాడుతా ఉందని ఈ మాట ద్వారా మనం నేర్చుకోగలుగుతా ఉన్నాం. దావీదు హృదయంలో రాజు అయినప్పటికీ, సింహాసనం ఉన్నప్పటికీ, రథాలు, సైన్యము, బంగారము, ఆస్తి ఏది కొదువు లేనప్పటికీ హృదయంలో ఏదో ఒక బాధ ఆయన్ను బాధిస్తున్నదని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోగలుగుతా ఉన్నాం. అంతే కదా ప్రియులారా, మన జీవితాల్లో ఎంత ఆస్తి కలిగి ఉన్నప్పటికీ, ఎంత చదువును కలిగి ఉన్నప్పటికీ, ఎంత ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థితిలో ఉన్నప్పటికీ, చక్కనైనటువంటి పిల్లలు, అందమైనటువంటి పిల్లలు కలిగి ఉన్నప్పటికీ, కొన్నిసార్లు మన జీవితంలో ఏదో తెలియనటువంటి బాధ మన జీవితాలను శోధిస్తూ ఉంటది. కనుక ఈ సందర్భంగా తెలియచేస్తున్నది ఏమిటంటే, మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏమిటంటే, దేవుని వాక్యం మనతో ఉంటే నీ బాధలో నెమ్మదిని కలిగిస్తుందని దేవుని వాక్యంలో మనం విన్నాం. దేవుని వాక్యం మనతో ఉన్నప్పుడు కన్నీటిలో నీ కన్నీటిని తుడుస్తుందని, నీ ఉపశమనాన్ని కలిగిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మనము ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, మనము ఎంత పెద్ద సేవకులమైనా, ఎంత పెద్ద నాయకుడువైనా, ఎంత కుటుంబ వ్యవస్థ కలిగినటువంటి, ఎంత ధన సమృద్ధి కలిగినటువంటి ఒకవేళ నాయకుడు పెద్ద మనిషి అయినప్పటికీ కూడా నీ జీవితంలో, నా జీవితంలో ఎక్కడో ఒక దగ్గర ఒక బాధ, ఒక ప్రశ్న నిన్ను ఇబ్బంది పెడతా ఉంటది. గమనించండి, కొన్నిసార్లు మన పిల్లల మీద మనం చూపించినటువంటి ప్రేమే మనల్ని బాధలు పాలు చేసేదిగా తయారవుతూ ఉంటది. ఒక్కొక్కసారి ఆలోచించండి, నీ జీవితంలో నీవిష్టంగా పెంచుకునే నీ కుటుంబమే కొన్నిసార్లు నీకు బాధను కలిగించేదిగా ఉంటుంది. కొన్నిసార్లు నీ జీవితంలో నీవెంతో ఇష్టంతో కట్టుకున్నటువంటి నీ భార్య, నీ భర్తే నీ కొన్నిసార్లు వారిని ఎంతగా అయితే ప్రేమిస్తావో వారి నీ బాధకు, నీ ఇబ్బంది, కలతకు కారణమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కనుక ప్రియులారా, ఈ లోకంలో దేవుని కంటే దేనినైనా ఎక్కువగా ప్రేమిస్తే అది మనకు ఉరిగాను బాధగాను ఉంటుందని దేవుని వాక్యంలో మనం చూడగలుగుతా ఉన్నాం. కనుక ప్రియులారా, ఆయన వాక్యము మనల్ని బ్రతికించగలదు. అది నీ బాధలో, నా బాధలో, మన అవసరతలో, మన కష్టాల్లో ఎవరు సాయం చేయనప్పుడు, నీవు నేను ఒంటరిగా ఉన్నప్పుడు, ఒంటరి స్థితిలో, దిక్కుతోచినటువంటి స్థితిలో నీవు నేను ఉన్నప్పుడు దేవుని వాక్యం నిన్ను బ్రతికిస్తుంది. మనుషులు బ్రతికిస్తారని గ్యారంటీ ఇవ్వలేము గాని, మనుషులు నిన్ను కాపాడుతారని గ్యారంటీ ఇవ్వలేము గాని, దేవుని వాక్యం అయితే నిన్ను బ్రతికిస్తుందని ఇందు మూలముగా దేవుని దాసుడిగా తెలియచేస్తా ఉన్నాను. గమనించండి, దేవుని వాక్యానికి మరొక పేరు ఏమిటంటే పరిశుద్ధాత్మ ఆదరణకర్త అని. దేవుడే ఆదరణకర్తగా ఈ లోకానికి వచ్చి మనల్ని అందరినీ ఆదరించడానికి మూలకర్తగా ఉన్నాడు. ఆదరణకర్త అనే మాటకు అర్థం ఏమిటో తెలుసండి. ఆదరణ అనేది అనగా కష్టంలో ఉండేటప్పుడు ఆదుకోవడం ఎట్లా, కన్నీటిలో ఉండేటప్పుడు ఉపశమనాన్ని కలిగించడం ఎట్లా, ఒంటరి స్థితిలో ఉన్నప్పుడు తోడుగా నిలవడం ఎట్లా, నీకెవరూ లేనప్పుడు నీ భుజాన్ని తట్టి నిన్ను ప్రోత్సహించడం ఎట్లా నేర్పించే దాని పేరే ఆదరణ. ఈ ఆదరణకర్త అయినటువంటి దేవుడు ఆయన వాక్యమే. ఆయన వాక్యమే నిన్ను ఆదరణకర్తగా ఆదరించి నీ బాధలో నెమ్మది కలిగించగలదని ఇందు మూలంగా తెలియచేస్తూ, నీవు ఏ స్థితిలో ఉన్నా, ఒకవేళ ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ కుటుంబ సభ్యులారా, దేవుని పిల్లలారా, ఒకవేళ దేవుని వాక్యానికి దూరమై ఆదరణ ఇబ్బంది పడుతున్నావేమో, బాధలు పడుతున్నావేమో, ఆదరణ లేక ఒంటరిగా ఉన్నావేమో, ఈ వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది, బ్రతిమాలుకుంటుంది. అదేమిటంటే ఆయన వాక్యం వైపు తిరిగిరా, ఆయన సన్నిధికి వెళ్ళు, ఆయన సన్నిధిలో నీవు వాక్యాన్ని ధ్యానించు. ఆ వాక్యము నిన్ను నెమ్మది వైపు నడిపిస్తుంది, ఉపశమనాన్ని కలిగిస్తుంది. నీ గుండెలో ఉన్నటువంటి ఎవరూ దించలేనటువంటి భారాన్ని ఆ వాక్యము దించి నిన్ను ఆ బాధ నుంచి ఉపశమనాన్ని కలిగించగలదని భావిస్తూ దేవుడి మాటను దీవించునుగాక.